తీరు సరిగ్గా లేకపోవడం వలన, లేదా వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా షాప్ నిర్వహిస్తున్నారో అందులో టైమింగ్స్లో ఏమైనా పొరపాట్లు ఉన్నా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావచ్చు. ఏ విధంగా ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, మీకు పోస్టల్ సర్వీస్ ద్వారా, ఇండియా పోస్ట్ ద్వారా మీకు రిజిస్టర్డ్ పోస్టులు అందజేస్తామో ఆ విధంగా ఒకటో తారీఖు నవంబర్ నుంచి ఒక నామినల్ ఫీ తోటి ప్రస్తుతానికి ముప్పై ఐదు నుంచి యాభై రూపాయల లోపు ఉంటుందని అనుకుంటున్నాం. ఆ నామినల్ ఫీ కో ఫీ తోటి మీకు కొత్త రైస్ కార్డ్స్ నవంబర్ ఒకటి తర్వాత మీకు జారీ చేస్తాం. కానీ ముప్పై ఒకటి అక్టోబర్ వరకు ఎవరైనా సరే మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఉచితంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ఉచితంగా ఈ రైస్ కార్డ్స్ అందించే ఈ కార్యక్రమాన్ని, ఈ వెసులుబాటుని అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎక్కడ కూడా ఆ కార్డులో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా దాన్ని సర్దిద్దుకోవడానికి మీకు ఈ అవకాశం కల్పిస్తున్నాం.